యాజ్ గా ఆంధ్రజ్యోతిలో కూడాను ప్రజలకు ఏదైతే మెట్రో సంబంధించి కూడాను సంక్షేమాలు మెట్రో విషయంలో కూడాను మెట్రో ఆపమని, అలాగే దాని విస్తరణ కూడా విస్తరిస్తామంటూ కూడాను దానిపైన పలు సంక్షేమాలు అంటే సమీక్షలు కూడా చేయడం జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి కూడాను వచ్చిన తర్వాత ఫుల్ జోష్లో కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రజల వద్దకే అంటే ప్రజల పాలన అంటూ కూడాను ప్రజావాణి కావచ్చు, దరఖాస్తుల అంశం కావచ్చు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కూడాను ఫాస్ట్ క్విక్గా ఉన్నాయని చెప్పొచ్చు. అలాగే ఈరోజు ఆంధ్రజ్యోతిలో ప్రధాన అంశాలు మనం ఒకసారి చూసుకుంటే ప్రజలకు మెట్రో నరకం, ప్రజలకు పెట్రోల్ నరకం, దీనిపైన వీళ్ళు కూడా ప్రధాన అంశంగా వీరు తీసుకోవడం జరిగింది. ఏదైతే నిన్న గంటల కొద్దీ ట్రాఫిక్ అయితే స్తంభించడం జరిగింది హైదరాబాద్లో కూడా మనం చూసాం. ఆల్మోస్ట్ ఫ్లైఓవర్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఆల్మోస్ట్ మొత్తం అంతా కూడా పెట్రోల్ బంకుల వద్దకైతే ప్రజలు బారులు తీరారు. ఆ విజువల్స్ మనం కూడా చూసాం, ఈరోజు పేపర్లో కూడా చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ఫోటో ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఓవరాల్గా మధ్యాహ్నానికి పలు బంకుల వద్ద నో స్టాక్ బోర్డులు కూడా పెట్టడం జరిగింది. బంకుల వద్ద మధ్యాహ్నం 1 గంటకి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం 5 గంటలు 4 గంటలకు కూడా వెనుదిరిగిన పరిస్థితి ఏర్పడిందంటే ఏ రేంజ్లో ఉందో ట్రాఫిక్ మనం ఒక్కసారి అంచనా వేయొచ్చు. మధ్యాహ్నానికే పెట్రోల్ బంకుల వద్ద నో స్టాక్ బోర్డులు పెట్టడం కావచ్చు, కిలోమీటర్లు కూడా క్యూ లైన్లు వ్యాపించడం జరిగింది. వాహనాల దెబ్బకు ఎక్కడికక్కడైతే ట్రాఫిక్ నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొక ప్రధాన అంశంగా మళ్ళీ మనం ఒక్కసారి చూసుకుంటే మళ్ళీ బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ విషయం అనేది క్రమబద్ధీకరణకు కొత్త దరఖాస్తులు ఛాన్స్, పాత వాటి పరిష్కారం, కట్ ఆఫ్ గడువు పెంపుతో ఎక్కువ మందికి లబ్ధి, సర్కారు పరిశీలన చేస్తున్నట్టుగా వీళ్ళు ప్రధాన అంశంగా తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దీనికి సంబంధించి అపరిమితంగా 25.59 లక్షల దరఖాస్తులను అయితే పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. పాత కట్ ఆఫ్ 2020 ఆగస్టు 26, అలాగే అనంతరం ఏడాది రెండేళ్లకు పెంపు, పాతవి కొత్తవి కలిపితే ఎల్ఆర్ఎస్ కింద 10,000 కోట్లు. ఇది కూడా ప్రధాన అంశంగా వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఏదైతే ఖజానాకు భారీగా కాసులు కురిపించే క్రమబద్ధీకరణ పథకాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే నేను సచివాలయం నీతి ఆయోగం వైస్ చైర్మన్ సుమన్ బేరీకి పుష్పగుచ్చం అందజేస్తూ సీఎం రేవంత్ రెడ్డి కలవడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమైన కాసులు కురిపించేటువంటి క్రమబద్ధీకరణ పథకాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. అలాగే అదే దాని కింద ఒకసారి మనం ఒకసారి హెడ్లైన్ చూసుకుంటే అదనపు రుణం ఇప్పించండి, కేంద్ర రాష్ట్రానికి మధ్యవర్తిత్వం నేర్పండి, అది నీతి ఆయోగం వైస్ చైర్మన్ కు సీఎం రేవంత్ రెడ్డి విన్నపం. ఆయనకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించిన ముఖ్యమంత్రి వెనుకబడిన జిల్లాల గ్రాంటు 1800 కోట్లు ఇప్పించండి. ఏదైతే కేంద్రం నుంచి గత ప్రభుత్వం కేంద్రం పట్టించుకోవట్లు, తెలంగాణకి చిన్నచూపు చూస్తుంది, తెలంగాణకి కేంద్రం నుంచి ఏ నిధులు రాలేదు కూడా ఆయన గతంలో ఉన్నట్టు ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం చేసిన విమర్శలు కూడా మనం చూస్తూ వచ్చాం. దాని తర్వాత ఇప్పుడు 16వ ఆర్థిక సంఘం ద్వారా ఎక్కువ నిధులు ఇవ్వాలని కూడాను సీఎం రేవంత్ రెడ్డి కోరినట్టుగా తెలుస్తుంది. అలాగే మరొకటి మెట్రో ఫేజ్ 2లో మార్పులు. ఇన్నర్ రింగ్ రోడ్డుపై రాజేంద్రనగర్ వరకు మెట్రో, అలాగే కొత్తగా ఏర్పాటయ్యే హైకోర్టుకు రవాణా సౌకర్యం, నాగోల్, ఎల్బీ నగర్, చాంద్రాయణగుట్ట మీదుగా ప్లాన్. అధికారులతో సమీక్షలతో ముఖ్యమంత్రి Revanth Reddy. Miyapur station, Patancheru, Rayadurgam financial district, అలాగే ఎల్బీ నగర్, హయత్ నగర్ వరకు కూడాను ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి. అంటే కొత్త లైన్లకైతే మొగ్గు చూపుతున్నారు. మెట్రో ఫేజ్ 2లో మార్పులు, కొన్ని మార్పులు చేర్పులు కూడా జరిగాయి. అండ్ ఇంకొక ప్రధాన అంశంగా ఒకసారి దీని కిందగా వస్తే భూకంప మృతులు 55. ఏదైతే జపాన్లో జరిగినటువంటి ఈ భూకంప తీవ్రత ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా మృతుల సంఖ్య 55కు చేరుకుంది. జపాన్లో ఒక్క రోజులోనే 155 ప్రకంపనలు అయితే సృష్టించినట్టుగా మనకి సమాచారం అందుతుంది. వేలాది మంది సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. బట్ మృతుల సంఖ్య 55కి అయితే చేరుకుంది. టోక్యోలో రన్వేపై 2 విమానాలు ఢీకున్నాయి. అంటే ఒకే రోజు ఈ భూకంప ఘటన, అలాగే 2 విమానాలు ఢీకొట్టడం. బట్ అందులో ఉన్నటువంటి ప్రయాణికులు మాత్రం సేఫ్గా ఉండడం జరిగింది. 367 మంది ప్రయాణికులతో అప్పుడే ఒక విమానం దిగింది. అలాగే మరొకటి బయలుదేరుతున్న ఈ రెండిట్లు కూడాను గుద్దుకున్నట్టుగా తెలుస్తుంది ఈ నేపథ్యంలో. బట్ ప్రయా